హలో!
Hello hello
చెప్పండి సార్, ఎవరండి?
sir, Gunapal Raja,
అవునండి.
మేము కర్ణాటక మాట్లాడుతున్నాము.
ఆ! చెప్పండి సార్. చెప్పండి.
సార్, మీరు మీ వీడియో చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము నాస్తికులు, యావదానికి చేరిండేవాళ్ళు కాదు.
ఆ! ఓకే అండి. ఓకే.
దేవుడు ఉన్నాడా లేడా అనే దానికి మాకు చాన్నాళ్ళు ఇంకా డిస్కస్ చేస్తున్నాము. ఎవరు అర్థం చెప్పాలా మాకు ఉన్నాడా లేదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు వాళ్ళు ఉంటే కన్నా వాళ్ళ అప్ప అమ్మ ఎవరిని ఉండారా, ఒకటోది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది వచ్చి ఈ భూగోళము ఎట్లా సృష్టి ఆయా.
హ్మ్. హ్మ్.
ఈ రెండు దాంట్లకి ఎందుకు అడిగినా ఇచ్చకలా సార్ మాకే.
హ్మ్. హ్మ్.
మీకేమన్నా ఐడియా ఉందా?
అంటే ఒక పని చేయండి సార్. ఇప్పుడు మీరేం చదువుకున్నారండి?
మేము ఎస్ఎల్సి చదువుకున్నాము, మాకే 65 ఏళ్ళు వయసు.
ఓకే అండి. కాకపోతే ఇయన్నిటికి సమాధానాలు చెప్పాలంటే మీరు మా లైవ్‌కొస్తే చెప్తాం సార్ ఇప్పుడు. ఎందుకంటే మీకు ఫోన్‌లో చెప్పిన అర్థం కాదు. ఆధారాలన్నీ చూపించాలి గదా!
కాదు, మాకు ఆధారాలు ఏం లేదు, జనరల్గా చెప్పినా చాలు మాకేం.
ఆ! అహా! లేదు లేదండి. లేదు లేదు. మీరు లైవ్‌కి రావటం అంటే మా దగ్గర ఒక లింక్ పంపిస్తాం. ఆ లింక్ పట్టుకొని మీరొస్తే మీకన్ని ఆధారాలతో చూపిస్తాం. నోటి మాట చెప్తే కుదరదు గదా!
కాదు సార్, జనరల్గా నేను అడుగుతా ఉంటుంది ఏమిటంటే, ఈ దేవుడు ఇప్పుడు వెంకటరమణ స్వామి ఉన్నాడో, లేదు మంజునాథ స్వామి ఉన్నాడు, ఎవరో దేవుడు ఉన్నాడో,
హ్మ్. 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 సార్ నేను ఒక క్వెషన్ అడగనా మిమ్మల్ని?
మాకు అంతేం ఐడియా లేదు
మీ మీకెంతమంది పిల్లలు సార్?
సార్. నాకు ఒకే కొడుకు
ఆ కొడుకు మీ అబ్బాయి అని నమ్మకం ఏంటి?
కాదు సార్. మేము ఇంకోటి
అంటే కాదు సార్. ఇప్పుడు మీ అబ్బాయి మీకే పుట్టాడని నమ్మకం ఏంటి?
కాదు, మేము అడుగుతా ఉండేది ఏమిటంటే, నేను జనరల్గా మేము మీతో ఆర్గ్యుమెంట్ చేసే కాదు.
సార్ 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 ఇప్పుడు నేను జనరల్‌గా కాదు, ఆర్గ్యుమెంట్ కాదు సార్. ఇప్పుడు మీ అబ్బాయి మీకే పుట్టాడని నమ్మకం ఏందంటున్నాను నేను. మీ భార్య గారు తీసి పక్కన పెట్టండి. మీకు పుట్టాడని. మీ భార్య గారితో సంసారం చేయటం మీకు పుట్టాడని మీరెలా నమ్ముతున్నారు చెప్పండి నాకసలు ఫస్ట్ అది?
అది మేము నమ్మేదిలే, అది నమ్మేదిలే,
ఆ! ఆ?
నేను దాన్ని నమ్మేదిలే.
నమ్మట్లేదా దాన్ని?
లేదు లేదు లేదు, నమ్మేదిలే.
ఆ! అంటే మీరు మీ అబ్బాయి మీకు పుట్టాడని మీరు నమ్మట్లేదు.
నాకు పుట్టినాడు అనేది వేరే లెక్క, వేరే.
కాదు సార్. ఇప్పుడు సార్ మీరు మీ అబ్బాయి మీకు పుట్టాడా లేదా చెప్పండి నాకు ఫస్టు?
పుట్టినాడు.
ఆ! ఎలా తెలుసు మీకు?
ఏం చేస్తాం, ఇది చేస్తాం, సంభోగం చేస్తాం కదా.
ఆ! చేస్తారు గదండీ. అంటే అది మీరు అనుకుంటున్నారంతే. అది నిజమేనా మరి? ఇప్పుడు సంభోగం మీరు చేయొచ్చు.
నిజమే అది.
లేకపోతే ఇప్పుడు సార్ మీరు కాదులెండి. వేరే ఒకడు సుబ్బారావు, సుబ్బమ్మ అని ఇద్దరు.
ఎవరున్నా మాదే పెట్టండి, మాదే పెట్టండి, పర్వాలేదు పర్వాలేదు.
ఆ! ఆ! పర్వాలేదు. ఇప్పుడు ఆమె వేరే వాళ్ళతో తప్పు చేసుండొచ్చు గదా! మీరే అని మీకే పుట్టాడని గ్యారంటీ ఏంటి?
ఉండొచ్చు ఉండొచ్చు, దాన్ని ఏం తప్పులు పట్టే పనిలే,
ఆ! అదేందంటే దాన్ని నమ్మకం అంటారండి.
ఉండొచ్చు ఉండొచ్చు.
గుర్తుపెట్టుకోండి. అది నమ్మకం అంటారు. అర్థమైందా? మీ అబ్బాయి మీకు పుట్టాడనేది నమ్మకం.
ఓకేనా? మీ ఆవిడకి మీ అబ్బాయి పుట్టాడనేది నిజమండి. ఇప్పుడు నేను చెప్తుంది అర్థమైందా మీకు?
అర్థమైంది.
మీ అబ్బాయి మీకు పుట్టాడనేది నమ్మకం.
నా లెక్క ఏమింటే కాదు సార్, మాది ఎట్లా అంటే కాన్ఫిడెన్స్ ఏం చెప్తానంటే
హ్మ్. మీ మీ ఆవిడకి మీ అబ్బాయి పుట్టాడని నిజం. నమ్మకానికి, నిజానికి చాలా తేడా ఉందండి. దేవుడున్నాడనేది నమ్మకం. ఓకేనా?
అంతేనా?
అంతే. అది నిజమని ప్రూవ్ చేయాలంటే దేవుడిని చూపించాలి.
ఒక చిన్న కథ చెప్తాను సార్, యాదో బుక్లో చదివితే నేను 2 నిమిషాలు అంటే చాలా లేదు.
ఆ! చెప్పండి. చెప్పండి. పర్వాలేదు. ఆ! ఆ!
మానవుడు సమాజానికి వస్తా ఉంటే రెండు వర్గాలుగా పుట్టింట,
హ్మ్. ఏంటది?
అనాథులు, బలిష్ఠులు.
ఆ?
అనాథులు, బలిష్ఠులు. బలిష్ఠులు అంటే దౌర్జన్యం చేసేవాళ్ళు బలిష్ఠులు ఉంటే లెక్క.
ఏమో మీది ఆ! ఆ!
దౌర్జన్యం చేయకుండా ఉండే అట్లా వాళ్ళు అనాథులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వర్గాలుగా వింగడపడి ఉండారు ఆ బుట్ల.
ఆహా! ఓకే అండి.
ఈ అనాథులు ఎవరు ఉంటే ఈ అయ్యవార్లు ఉండారే ముందు, వాళ్ళు
హ్మ్. వాళ్ళు బలార్జీలు కాదు గదండీ. అయ్యగార్లు ఓన్లీ చికెన్‌లు, మటన్‌లు తినరు కదా! వాళ్ళు బలార్జీలు ఎలా అయితారు?
కాదు కాదు, అనాథులు వాళ్ళు, అనాథులు వాళ్ళు ఏమి ఇది ఎవరిని దుమ్మకు చేసి కొట్టేది, మంచి తిట్టేది ఇట్లా లేకుండా ఉండేవాళ్ళు అనాథులుని.
ఆ! ఆ? అంటే? ఆహా! ఓకే. అదే మీ లాంగ్వేజే నాకదే అర్థం కావట్లేదు. ఆ! పర్లేదు చెప్పండి.
అదే మాదే కర్ణాటక బార్డర్, మాదే ఆంధ్ర బార్డర్ కర్ణాటక.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఈ బలిష్ఠులు ఎవరుంటే సోదరులు
శూద్రులు బలంగుంటారు.
బలంగా ఉంటారు, అందరినీ కొట్టేది, హింసించేది, పెరుక్కుండేది, తినేది ఇట్లుంటారు.
ఏంటది? హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడు ఈ అనాథులు అనేవాళ్ళు ఒక ఊర్లో ఇద్దరు అయ్యవార్లు అనేవాళ్ళు ఉండరంట.
హ్మ్. హ్మ్. ఆహా!
ఈ ఊర్లో ఇద్దరు ఎప్పుడూ కొట్టేది, వాళ్ళతో పెరుక్కుండేది, హింసించేది, వాళ్ళ పెండ్లాంతో వ్యభిచారం చేసేది, ఇట్లా అంతా చేస్తూ ఉంటారంట సోదరులు.
ఎవరు? ఆ!
అప్పుడు వీళ్ళు కొట్లారు, ఏమి చేయలేరు, వాళ్ళతో దౌర్జన్యం చేయలేరు వీళ్ళ.
ఆ!
అప్పుడు ఏమైంది అంటే వీళ్ళు ఒక ఇట్లా నడుస్తూ ఉన్నట్టు కొంతకాలము.
హ్మ్. హ్మ్.
ఆ ఊర్లో అదే అయ్యవారు కొంచెం తెలుగులు గౌనంట
హ్మ్.
ఉండేవాడు, కొంచెం తెలుగులు గౌనంట.
హ్మ్.
ఒక నైట్ వచ్చి ఊర్లో ఏడవుతావా, ఒక దేవస్థానమా అట్లా కట్టే అట్లా తావా ఊర్లో రచ్చలు ఉంటా ఉండే ముందు.
హ్మ్. హ్మ్.
ఆ ఊరు ముందర అంతా వచ్చి కూర్చునుకొని సోమవారంలో కూర్చునుకొని, సోమవారం కట్ట అని దానికి పేరు.
హ్మ్. హ్మ్.
అట్లా తా కూర్చునుకొని, ఏమరా నేను ఒక ఐడియా చెప్తాను, వీళ్ళతో ఏమన్నా మట్టమే ఇల్లు మనతో ఎప్పుడు కొడతారు తిడతారో, వీళ్ళతో ఏమన్నా మట్టమే ఇల్లు అని చెప్పి ఒక అయ్యవారు చెప్పింది.
హ్మ్. ఆహా!
అప్పుడు రొయ్యి అర్ధరాత్రి వచ్చి ఒక రాయి పెట్టేసి బొమ్మ దానికి టెంకాయ కొట్టి నామ పూసు పెట్టి పూలు పెట్టి వెళ్ళిపోయారంట ఈ లైవార్లు ఇద్దరు.
హ్మ్. ఎవరు? ఆహా! ఓకే.
అప్పుడు వెళ్ళిపోనిచ్చే పొద్దున్నే మామూలుగా ఈ దౌర్జన్యం చేసే రెడ్లో వీళ్ళు ఉండాలి, దౌర్జన్యం చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వచ్చి ఏమేంటి అడిగిరంట అందరినీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు తెలియదు మాకు తెలియదు అంటారంట. ఊర్లో అందరినీ పిలిపించి ఒక లైన్గా నిలబెట్టి అందరినీ కొడతా వచ్చారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేం చేయండి, ఎవరు ఇది అనేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈ అయ్యవారు తక్కువ వచ్చారు రెండేట్లు పడేళ్ళకి ఈడు చెప్పేసినంట ఏమేంటనే, సార్ మా ఏమీ లేదు, మా తాత చచ్చిపోయిండు 2 నెలలు వెనక చచ్చిపోయిండేది మీకు తెలుసు కదా.
హ్మ్.
అప్పుడు రాత్రి కల్లా వచ్చిండే నాకే, ఎవరు దౌర్జన్యం చేస్తారో, ఎవరు హింసిస్తారో వాళ్ళు చచ్చిపానిచ్చి యమలోకం ఉందంట పైన, వాళ్ళు యమలోకం యముడు ఇడుసుకుపోయి అతావా వాళ్ళతో ఉడుకు నూనెలా అద్దుతాడంట, పాముల్లా ఇడుస్తారంట, పాములు ఇడుస్తారంట మీదకే హింసిస్తారంట. ఈ పుణ్యం చేసే వాళ్ళతో దేవులోకానికి వినించి ఆడ దేవుని దీంతో చూసుకో ఉండేది, దేవుని చూసుకో ఉండేది అని చెప్పి చెప్పింటారు. అప్పుడు మళ్ళా ఏమైనా ఉంటే కొందరు ఈయనకేమో తిక్కలు పట్టింది అని చెప్పింది ఇసిపెట్టేసింటారు వాడిని. వీడు మామూలుగా అట్లా చేసుకుంటా ఉండంట పూజలో ఉన్నట్లు ఉంటే ఆ ఊరికి పెద్ద రోగం వచ్చింది. అప్పుడు పెద్ద రోగం వస్తా ఉంటే ఏమైపోయిందంటే ఊర్లో అందరూ వెళ్ళిపోయిండు, ఐవర్లంతా ఈ ఊరు ఇసిపెట్టేసి అవతలకి వెళ్ళిపోయి గుడిసెలు వేసుకొని గుడిసెల్లో ఉంటారంట ఒక 2 నెలల కాలము. ఈ దౌర్జన్యం చేసే వాళ్ళు వాళ్ళు కొంచెం ఊర్లోనే ఉండిపోయింటారు, చాలా జనం చచ్చిపోయింటారు పెద్ద రోగం వచ్చేసి. మళ్ళా ఒక 2-3 నెలలు ఇడుచుకొని ఊర్లోకి వచ్చిండారు వాళ్ళంతా. ఏమయ్యా మీ వాళ్ళంతా చచ్చిపోయి మా వాళ్ళంతా చచ్చిపోయి మీరు ఎట్లయ్యా బతికితే అంటని చెప్పి అడిగిండారు. అదే స్వామి తప్పు చేస్తే కానీ ఇట్లా ఇట్లా అవుతుంది, మేము తప్పు చేసేవాళ్ళు కాదు, మీరు తప్పు చేయంటే తప్పు చేసే వాళ్ళకంతా చచ్చిపోతారు అని చెప్పి చెప్పారంట. అదే టయానికి రాజులు కొంచెం డెవలప్ అయ్యారంట. రాజులు రాజులు ఉంటారు కదా ముందు.
ఏం సినిమా సార్ ఇది? ఏం సినిమా?
సినిమా కాదు, యాదో బుక్ లా రాయిండ్రే.
సినిమానే సార్ ఇది.
లేదు సార్ సినిమా కాదు ఇది. కాదు దేవుడు
అయ్యో! ఇప్పుడు సినిమా స్టోరీ లాగా ఉంది ఇదంతా నాకు.
లేదు లేదు నేను చెప్తా ఉండేది కాదు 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 సినిమా కాదు.
సినిమా స్టోరీ కాదా?
నేను జనరల్ గా నేను మీకేమి కామెంట్ చేసే కాదు చెప్తా ఉండేది.
కామెంట్ కాదులే సార్. నాకెందుకో సినిమా స్టోరీ లాగా అనిపిస్తే అడిగానంతే.
లేదు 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 అట్లాగే తప్పది. నేను చెప్తా ఇంకో 2 నిమిషాలు ఇంకంతే.
సినిమా అయితే కాదు. ఆహా! ఏం సార్ ఆ బుక్ పేరేం? ఆ! సరే చెప్పండి. చెప్పండి.
ఇది ఎప్పుడో చిన్నోడు చదివిండే బుక్, ఏం బెంగళూరులో లైబ్రరీ, సెంట్రల్ లైబ్రరీ అంటుండే, ఆ లైబ్రరీలో ఇంకో చదువుతులేండ.
ఆహా! Okay sir. Okay. Okay. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏమైనా ఉంటే అప్పుడు రాజులు వచ్చారంట పరిపాలనకి.
హ్మ్.
ఆ రాజులో దిగులు పడే ఓ ఏమో మన చచ్చిపోయింది ఇంకా పైన యమలోకము ఇది స్వర్గలోకం ఉంది, మనం ఏమి చేసి తప్పు చేయకూడదు అని చెప్పి దేవస్థానాలు కడతా వచ్చారంట.
హ్మ్. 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 ఆ! ఆ!
దేవస్థానం లేకపోతే వంకొని నడుస్తాం చూడండి, తల గర్భగుడి లేకపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏమింటే మనిషికి మనిషి తప్పు చేయకుండా ఉంటే దిగులు పెట్టేదానికి దేవుని తయారు చేయండి.
ఆహా!
దాని సబ్జెక్ట్ ఏమింటే ఎవరు ఒకరిని ఒకరు హింసించకుండా తప్పు చేయకుండా ఉండేదానికి ఇది నా లెక్క.
ఆ! అది. సూపర్. హ్మ్.
దీనిపైన ఏమన్నా ఉందా?
హ్మ్.
అంతేనా? ఏమన్నా దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా? మీకు ఐడియా
అబ్బా! అద్భుతంగా ఉంది సార్. ఆ!
ఎట్లా?
హ్మ్. హ్మ్.
అది ఏమన్నా ఉందా సార్? మానవుడు తప్పు చేసుకోకుండా ఒకరినొకడు హింసించుకోకుండా ఉండే దిగులు పెట్టేదానికి దేవస్థానాలు కట్టిండేదా లేదు ఏముంది?
ఆ! ఆ!
అంతేనా?
సినిమా ఏంటని అడిగాను సార్. మీరు నాకు కరెక్ట్ సినిమా కాదన్నారు. మరి నేనేమనుకోవాలి ఇప్పుడు?
లేదు సార్, లేదు సార్, ప్రామిస్ లేదు సార్, సినిమా కాదు.
ఆ! ఆహా!
నేను చదివిన బుక్ చూసి ఎప్పుడో చిన్నోడు చదివింది, ఇట్లుంటుంది అని నా ఎక్స్పెక్టేషన్.
ఆ! ఆ! ఆ!
వేరే మీ ఇదేమన్నా ఉందా?
ఏమో సార్ మరి నాకైతే తెలీదు సార్. మీరు చెప్పిన స్టోరీ అయితే నేనెక్కడా వినలేదు. మరి మీరు మరి అది తెలీదు సార్ మరి నాకు.
అవునా?
అవునండి. అవును.
ఏమంటే మీ ఇది చూస్తూ ఉంటాను, అది దాని మీ ఐడియా మీకేమన్నా ఉందేమో అని.
ఆ! చూడండి సార్. చూడండి. సార్ మీకు 'టిప్పు సుల్తాన్' తెలుసా అండి?
టిప్పు సుల్తాన్ తెలుసు, పేరు తెలుసు అయితే హిస్టరీ ఇన్నింట్లా ఇన్నింట్లా ఇన్నింట్లా
వినలేదా? ఆ! మీరు అన్ని మతాలు సమానం అని నమ్ముతారండి?
లేదు సార్, నాకే ముస్లిమ్స్ ఈ క్రిస్టియన్స్ ఉంటే సరిపోదు.
ఆహా! అన్ని ఆ! ఆ!
ఈ రెండు ఇసి పెడితే మిగిలినవన్నీ నమ్ముతాను.
ఆ! దీపావళి రోజు ఆడు టిప్పు సుల్తాన్ గాడు కొన్ని వందల మంది కర్ణాటక హిందువులను చంపాడు తెలుసా అండి?
అది తెలుసు, అది తెలుసు. అది మాకు దగ్గరే నియర్ అంతా శ్రీరంగపట్నమునే,
ఎంత దారుణం సార్. వాడు నిజంగా హీరోని చేశారు సార్. అదే బాధగుంటది నాకప్పుడప్పుడు.
శ్రీరంగపట్నమునే ఆడ దగ్గర మాకంతా ఒక 80 కిలోమీటర్లు ఆ మధ్య ఉంటుంది.
ఆ! హ్మ్.
నాకే ఆ రెండు క్యాస్ట్ ఇసి పెడితే మిగిలింది ఏంది ప్రాబ్లం లేదు.
అదే. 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 అది మరీ దారుణం కదా సార్ అది. మీరంతా కూడా ఖండించాలి ఇట్లాంటి విషయాల్ని.
కాదు కాదు, ఒడ్డేసి చంపిండేది అందరినీ, అందరినీ జనాలు చేర్చి చంపిండేది వాడు.
ఆ? గుళ్ళో చంపాడండి.
అదే అదే టిప్పు సుల్తాన్ ఉంటే చాలా హింస ఇచ్చినాడు ముందు.
అవునండి. అవును.
మండ్యా, మైసూరు ఇక్కడంతా చాలా పనిచ్చినాడు.
ఆ! మా తెలంగాణలో అయితే మతం మారలేదని చెప్పి చిన్న పిల్లల్ని, ఆడోళ్ళని అందరిని చంపేసాడండి ఇక్కడ నవాబు.
హైదరాబాద్ నవాబు.
హైదరాబాద్ నవాబు బీభత్సం చేశాడు.
నాకు అది ముస్లిమ్స్ ఉంటే క్రిస్టియన్స్ ఉంటే నాకు మిరకాయ బిసినట్లు అయిపోతుంది.
ఆ! జాగ్రత్త సార్. వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు.
లేదు లేదు, మేము మాకు అట్లా లేదు, మేము హిందువులే.
హ్మ్. హ్మ్.
నాకు 65 years old నేను.
ఆ! ఆ!
మా కొడుకు ఎస్పీ,
ఆహా! ఏ జిల్లా అండి?
బెంగళూరు
బెంగుళూరులోనే ఎస్‌పీ.
SP CBI.
CBI SP అండి?
అవునవును.
సీబీఐలో ఎస్‌పీ. ఆహా! ఓకే అండి.
Thanks sir.
ఆ! Right sir. Okay అండి మరి. రైట్. హ్మ్.